Mancherial జిల్లాలో అంగన్వాడీ టీచర్లకు పోషణ్ భీ పడాయి భీ పై మూడు రోజుల పాటు శిక్షణ విజయవంతంగా నిర్వహించారు. పోషణ మాసం ప్రారంభం సందర్భంగా జిల్లాలో అవగాహన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. పోషణ మాసోత్సవాలను పురస్కరించుకుని తొమ్మిది వందల డెబ్బై నాలుగు మంది అంగన్వాడీ కార్యకర్తలు, సూపర్వైజర్లు శిక్షణ పొందారు. పోషణ్ అభియాన్ డిస్టిక్ కోఆర్డినేటర్ రజిత మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్లకు, మహిళలకు గర్భధారణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పిల్లలకు పోషకాహారంపై అవగాహన కల్పించామని చెప్పారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంబంధించి పోషణ్ అభియాన్ ద్వారా పోషణ్ భీ పడాయి భీ ట్రైనింగ్ ప్రోగ్రాం మా మంచిర్యాల జిల్లాలో మూడు నాలుగు ప్రాజెక్టులు కూడా నిర్వహించడం జరిగింది. ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది టీచర్లు ఈ ట్రైనింగ్లో పాల్గొనడం జరిగింది. మరి అన్ని ప్రాజెక్టుల్లో కూడా ఈ ప్రోగ్రాం మాకు సక్సెస్ఫుల్గా మేము చేయడం జరిగింది. అందరూ కూడా టీచర్లు కూడా అందరూ కూడా ఎవరు కూడా లీవ్లు పెట్టకుండా ఎంతమంది టీచర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి ఈ మూడు రోజుల ట్రైనింగ్కు వాళ్ళు అందరూ కూడా జాయిన్ అయ్యి అందరూ కూడా సక్సెస్ అవ్వడానికి కారకులు చేశారు టీచర్స్.
ప్రతి ఒక్క టీచరు పిల్లలకి మరియు ప్రెగ్నెంట్ ఉమెన్స్కి, లాక్టేటింగ్ మదర్స్కి మరియు పేరెంట్స్ అందరికీ ఎలా అవగాహన కల్పించాలో నేర్చుకోవడం జరిగింది. మంచిర్యాల జిల్లా టీచర్స్ అందరూ మరియు సూపర్వైజర్ అందరూ కలిసి చేయడం వల్ల విజయవంతంగా మూడు రోజుల పాటు.